మీరు తాగారు అని చెప్పి వీడియో తీస్తే నీకు జర్నలిస్ట్ కార్డు ఉందా, అక్రిడేషన్ ఉందా? బరాబర్ ప్రశ్నించడానికి జర్నలిస్టు అక్రిడేషన్ అవసరం లేదు, ఒక సామాన్యుడు కూడా ప్రశ్నించవచ్చు. ఈ రోజు తన ఫోటో పెట్టి దిష్టి బొమ్మలు పెట్టి తలగబెడుతున్నారు. ఈ రోజు ఎవరెవరైతే ముందుకొచ్చి ప్రూఫ్లు ఉన్నాయా మీ దగ్గర తాగినట్టు అని అడుగుతున్నారో అలాంటి ప్రూఫ్స్ ఈరోజు vedhaan media exclusive గా మీ ముందు పెట్టబోతుంది. మన ముందు జర్నలిస్ట్ బాలాజీ సిగ్నేచర్ స్టూడియోస్ నుంచి రావడం జరిగింది. మాట్లాడదాం. నమస్తే బాలాజీ.
జై శ్రీరామ్ బాయ్.
జై శ్రీరామ్.
సో మిమ్మల్ని అప్రోచ్ కావడానికి గల కారణం ఏంటంటే మీ మీడియా తరపున చాలా రకాలైనటువంటి ఎన్నో అవేర్నెస్ వీడియోస్ కావచ్చు, దాంతోపాటు సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలు ఎన్నో కూడా మీరు తీసుకెళ్తున్నారు. సో మిమ్మల్ని ఎందుకు అప్రోచ్ అయినా అంటే ఇందుకే, ఏది ఏమున్నా కూడా భయపడకుండా మీరు చూపించడం అనేది నిజంగా చాలా అప్రిషియేట్ చేస్తాను నేనైతే ఈ విషయంలో.
Thank you so much. ఈ విషయానికి ఈ రోజు ఏదైతే నువ్వు వెళ్ళి ధైర్యంగా అక్కడ ప్రశ్నించి జరుగుతున్నది బయట పెట్టే ప్రయత్నం చేయడంలో నువ్వు విజయవంతంగా వచ్చినావు.
ఎస్, ఖచ్చితంగా.
ఇక్కడి వరకు నా స్థానం, ఇక్కడ కూర్చున్న స్థానం ఇరువైపులా మాట్లాడడానికి కొన్ని ప్రశ్నలు వాళ్ళ తరపున కూడా అడగడం జరుగుతుంది మీకు.
ఎస్,
దానికి మీరు స్ట్రేట్ గా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయండి.
యా, ఖచ్చితంగా బాయ్, ఖచ్చితంగా.
మరి బీర్ సీసాలు నీళ్ళల్లో ఎట్లా కొట్టుకుంటూ వచ్చినాయి, ఏడుదాకా కొట్టుకుంటూ వచ్చినాయి?
ఇప్పుడు వాళ్ళు చెప్పేది కూడా సేమ్ అంతే ఉంది బాయ్. ఇప్పుడు ఒక గోదావరి నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి హోటల్ ఏదైతే ఉందో అది ఎండోమెంట్లో ఉంది అనేది ఖచ్చితంగా ప్రజలు, హిందూ బంధువులు అందరూ కూడా తెలుసుకోవాలని నేను ఈ వీడియోతో చెప్తాను. ఎందుకు మరి దాన్నే ఎందుకు మీరు చూపించాల్సి వచ్చిందంటే అది టెంపుల్ ప్రామిసెస్ లో ఉంది.
ఎస్.
అమ్మవారి విగ్రహం పక్కనే జ్ఞాన సరస్వతి హోటల్ ఏదైతే ఉంటుందో దాంట్లో బహిరంగంగా కూర్చొని తాగడము, అక్కడ భక్తులు వస్తున్న వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందన్న.
చలో, vedhaan media ప్రేక్షకులకు ఎవరైతే ఈ న్యూస్ ని తెలియని వాళ్లకు ఒక వన్ మినిట్ లో జరిగింది జరిగినట్టు చెప్పే ప్రయత్నం చేయండి.
ఎస్, రైట్, ఖచ్చితంగా ఒక మాట చెప్పదలుచుకున్నా మీ vedhaan media తరఫున, ఫస్ట్ మన ధర్మాన్ని కాపాడుకున్న తర్వాతనే మన ప్రొఫెషన్ని మనం
మన ప్రజెంటేషన్ ఏమున్నా ఫస్ట్ ధర్మం.
ఎస్ ఫస్ట్ మన ధర్మం, మన ధర్మాన్ని కాపాడితే తర్వాత మన ప్రజెంటేషన్ మనం ఖచ్చితంగా చేయొచ్చు. ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ నుంచి కావచ్చు, లేకపోతే ట్వంటీ ఫిఫ్త్ నుంచి చాలా వర్షాలు కురిసినాయి. ఆ ఫ్లోటింగ్ కి వాటర్ మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఆ వాటర్ కావచ్చు, దాంతోపాటు గోదావరి నది చాలా వరకు కూడా ఉప్పొంగిపోయింది, ఉగ్రరూపం దాల్చింది అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని మరి అమ్మవారు చూసి అమ్మవారు ఒక్కసారి ఇదంతా శుద్ధి చేసి పోదామని చెప్పేసి అనుకుందా, లేకపోతే బాసరలో అన్నా చెప్తున్నా నేను, దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ రకంగా ఫ్లోటింగ్ వచ్చింది, ఒక గోదావరి తల్లి ఉగ్రరూపం దాల్చింది అని చెప్పి అని చెప్పేసి మాకు మాట్లాడడం జరిగింది. యాక్చువల్లీ నిజామాబాద్ బార్డర్లో ఉన్నటువంటి ఏకైక గ్రామం ఎంచా గ్రామం నుంచి నేను స్టార్ట్ చేసిన. ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి, రైతన్నలు ఏ రకంగా నష్టపోయారు, ఎప్పుడైతే జ్ఞాన సరస్వతి అమ్మవారి హోటల్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ చేసే టైంలో నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఒక నలుగురు యువకులు మాకు చెప్పడం జరిగింది, అన్న వాళ్ళు తాగుతా ఉన్నారు, ఇక్కడ టెంపుల్ ఉన్నది, మన దేవాలయాన్ని మనం కాపాడకపోతే ఎవరు కాపాడుకుంటారు, మళ్ళా దట్టు దాంట్లో ఉన్నది మన హిందువులు, వాళ్ళకి ఇంత సోయి లేదా? మేము ఉన్నాం ఇద్దరం, ఆడ ఉన్నది పది మంది. సో మేము డైరెక్ట్ పోయి మేము డిఫైన్ చేస్తే మమ్మల్ని ఆ సీసాలతోనే కొట్టి చంపేస్తారు. సో మేము ఫస్ట్ చెప్పినాం ఇట్లా ఇట్లా ఉంది, అట్లా కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను నా గ్రౌండ్ రిపోర్ట్ ఖచ్చితంగా హెచ్చరించా.
హెచ్చరించారు.
హెచ్చరించిన తర్వాత గ్రౌండ్ రిపోర్ట్ చేసే టైంలో అక్కడ గోడ ఏదైతే ఉంటుందో కాంపౌండ్ వాల్ అమ్మవారిది చిన్నది, అది కూలిపోయింది. వాటర్ ఎట్లా ఉంది అది. సో ఈ టైంలో నేను ఇదంతా కవర్ చేసి ఎప్పుడైతే రిటర్న్ అయ్యానో వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళలే. అప్పుడు నేను ఫిక్స్ అయిపోయినా, వీళ్ళు మాటలతో చెప్పి వినరు, ఖచ్చితంగా మనం చేయాల్సిందే అని చెప్పేసి. ఆ టైంలోనే కెమెరామ్యాన్ పైన దాడి, ఆ కెమెరాని డ్యామేజ్ చేయడము. ఆ టైంలోనే మేము లక్ష రూపాయలు అడిగినామని చెప్పేసి ఆన్ the spot fraction of సెకండ్స్ లో.
మాట్లాడదాం మాట్లాడదాం మీరు డబ్బులు డిమాండ్ చేసిర్రు, మీరు బ్లాక్మెయిల్ చేసిర్రు, మీరు ప్రాస్టిట్యూషన్ గృహాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఇరవై వేల రూపాయలు తీసుకున్నట్టుగా, బిర్యానీ పాయింట్ల దగ్గర గంజాయి ఎవరైతే అమ్ముతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసినట్టుగా వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి మాట్లాడుతున్నారు, రైట్?
ఎస్ ఎస్ ఎస్
నా ప్రశ్న ఏంటంటే, ఆ రోజు కెమెరాని తను ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు.
అవును,
మీరు కాల్ చేసి కెమెరాకు దాదాపు నలభై వేల రూపాయలు ఒకవేళ షోరూంలో ఇస్తే అంత కాస్ట్ అవుతుంది, బయట ఇస్తే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది అన్న.
ఎస్ అవును,
తను ఇరవై ఐదు వేల రూపాయలు ఒకవేళ నీకు కొడితే డబ్బులు రిటర్న్ పంపిస్తే నువ్వు వీడియో పెట్టకపోయేవాడివా?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ క్వశ్చన్ చేశారు మీరు. కెమెరా చేపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నలభై నుంచి నలభై ఐదు వేలు కావచ్చు, ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు కావచ్చు.
అది లక్ష అది లక్ష రూపాయలు కానీ డబ్బులు కొట్టి ఉంటే వీడియో పెట్టకపోయే వాళ్ళ.
ఎస్ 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 నేను చెప్పింది కూడా నేను నేను అదే చెప్తున్నా, నేను అదే అదే పాయింట్కి వస్తున్నా. ఎవరైతే ఏఎంసీ డైరెక్టర్ అల్జాపూర్ సుధాకర్ అనే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో, దాంట్లో రచ్చ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బహిరంగంగా అక్కడ జ్ఞాన సరస్వతి అమ్మవారి దగ్గర క్షమాపణ చెప్పి ఇంకొకసారి రిపీట్ కావద్దు అని చెప్పేసి మేము సవాల్ చేసి అది ఆ మాట తీసుకొని మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే సీన్ మొత్తం సితారా, మేము ఇక్కడ కెమెరా చేయించాము, నువ్వు ఎవడివి,
నువ్వేం పీక్తో పీక్కో.
పీకో పీకో అని అన్నారా? అక్కడ సారీ చెప్పుంటే చాలా వరకు కూడా చాలా సమస్యలు మనము మాట్లాడి కూర్చొని ఇది చేసేసుకొని సారీ చెప్పుకుంటే అయిపోయేది అని నేనంట.
వాళ్ళు ఏమంటున్నారంటే ఇది వాటర్లో వచ్చినటువంటి బీర్ సీసాలు.
ఎస్
అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు, ఒక్క బీర్ సీసా ఐదు మంది ఎట్లా తాగుతారు బై అని మాట్లాడుతున్నారు.
యా క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఇక నానబెట్టుడు వద్దు, ఇది డైరెక్ట్ గా ప్రూఫ్స్ ఉంటే వీడియో ముందు పెట్టేవిడి.
ఎస్ ఖచ్చితంగా బాయ్. ఒకవేళ నేను ప్రూఫ్ చూపిస్తే వేదన్ బాయ్, మీరు ఒక క్వశ్చన్ నన్ను చాలా స్ట్రాంగ్గా అడిగారు, కొంచెం నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది.
దాదాపు వారం రోజుల నుంచి చూపిస్తలేరు మీరు. ఎస్ ఎస్
ప్రాస్టిట్యూటర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, బిర్యానీ పాయింట్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు.
మీరు ఆయన మీద ఒక బ్లేమ్ చేసిర్రు, మీరు మందు తాగిర్రు, నేను ప్రశ్నించే హక్కు నాకు, నేను ప్రశ్నించినాను, నువ్వు చూపి.
ఎస్ నేను బరాబర్ చూపిస్తా, నేను చూపిస్తా ఖచ్చితంగా.
చూపించిన తర్వాత నేను అడుగుతా వాళ్ళని, ప్రాస్టిట్యూషన్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకున్నావు అని అడిగిండు కదా, నీకు దమ్ముంటే ఈరోజు జర్నలిస్ట్ బాలాజీ నువ్వు తాగినట్టు ప్రూఫ్ చూపించి, నీకు దమ్ముంటే నువ్వు ప్రూఫ్ చూపి బాలాజీ ప్రాస్టిట్యూషన్ దగ్గరికి వెళ్ళి ఇరవై వేలు తీసుకున్నట్టు అని అడుగుతా.
చూపించిన తర్వాత ఎస్ టెంపుల్ గురించి మాట్లాడే టైంలో.
టాపిక్ ఏంది?
డైవర్ట్ ఎందుకు చేస్తున్నారు అనేది నా నా క్వశ్చన్, నా క్వశ్చన్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆ క్వశ్చన్ బ్యాంక్ లో the same point నేను రాసుకున్నా.
ఎస్
అంటే నేను నీ తప్పు చూపించడం, నువ్వు నా తప్పు చూ- ఇది కాదు మ్యాటర్.
ఎస్
అక్కడ ఆలయం వద్ద తాగడమే పెద్ద లంగ పని రూబీ.
అవును.
నువ్వు త- చేసిందే లంగ పని, మళ్ళీ మీదికి వెళ్ళి డిఫెండ్ చేసుకుంటున్నావు. ఎస్,
ఇప్పుడు వీడియో నేను చూపిస్తే మరి మీ వేదాన్ మీడియా తరపున మీరు ఎలా వాళ్ళకి వాళ్ళని డిఫెండ్ చేస్తారు అని నేను కూడా అడుగుతున్నా.
నేను ఎగ్జాక్ట్లీ అదే అడుగుతున్నా. నువ్వు నాకు వాళ్ళు తాగినట్టు ప్రూఫ్ చూపిస్తే, జర్నలిస్ట్ కట్టెబెట్టి గడ్డి గడ్డి ఫోటో వేసి కాలబెట్టినవు.
ఖచ్చితంగా బాయ్, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంత మంచి జ్ఞాన సరస్వతి అమ్మవారి గడ్డ పైన ఒక ధర్మం కోసం పోరాడుతున్నటువంటి నన్ను సజీవ దహనం చేశారు.
ఉమ్.
నేను చాలా హ్యాపీగా ఉన్నా.
ఉమ్.
నేను ఇలా చనిపోయినా కూడా నేను అమ్మవారి సన్నిధానానికి వెళ్తా, అమ్మవారి కొడుకులాగానే నేను ఖచ్చితంగా మళ్ళీ పుడతా అని చెప్పేసి కూడా నేను మీకు చెప్తున్నా.
వారే వా,
మీరు ఒక మాట మాట్లాడారు, నేను నాంచకుండా నేను చెప్తా.
గ్రేట్ గ్రేట్.
వీడియో అనేది ఖచ్చితంగా మీ
వాళ్ళు తాగుతున్న ప్రూఫ్ కావాలి.
ఖచ్చితంగా అండి నేను చూపిస్తున్నా. ఇది ఇది సాక్ష్యం, ఇది రుజువు, ఇది వీడియో.
ఇప్పుడు లోపలికి వెళ్తారా? లోపలికి మీరు?
ఎస్, మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు మీకు ఇంకా స్క్రీన్లో కూడా చూపించడానికి ఈజీ ఉంటుంది.
ఓకే, నేను నేను ప్రజలకు కూడా వేస్తా. ఓకే, మీరు లోపలికి వెళ్తున్నారు.
ఎస్,
ఇది వాళ్ళకు తెలియకుండా తీసినటువంటి video, right?
sting operation boy
గ్లాస్లో దాదాపు నలభై శాతం బియర్ అయిపోయింది, ఇంకొక అరవై శాతం బియర్ కూడా మిగిలి ఉన్నది. ఈరోజు ఎవరెవరైతే వీడియో ముందుకు వచ్చి, సరే మీకు తెలుగు వాక్చాతుర్యం అద్భుతంగా ఉండొచ్చు, మీకు పదాలు చాలా స్పష్టంగా పలికే నాలెడ్జ్ ఉండొచ్చు, ఏ ధర్మం చెప్తున్నారు ఆలయాల వద్ద తాగుమని చెప్పి మీరు అడుగుతున్నారు కదా ఒక మాట, లక్ష రూపాయలు అడిగిండు, ఇరవై వేలు అడిగిండు, నలభై వేలు అడిగిండు అని. జర్నలిస్ట్ బాలాజీపై మీరు విడిచిన ప్రతి వాక్యానికి మీ దగ్గర ప్రూఫ్ ఏంది? తను విడిచిన మీ పైన వాక్యానికి డైరెక్ట్ విజువల్ ప్రూఫ్ ఉంది, మీరు అక్కడ మందు తాగుతున్నారు, ఇదే ఆ ప్రూఫ్. దేవుడి పటాల ముందు కూర్చొని ఆ హోటల్ నేము
Shri Gnana Saraswati.
అది government hotel, right?
Yes, అది ఎండోమెంట్ లో ఉందండి. టెండర్ వేసి టెండర్ వేసి ముప్పై ఐదు లక్షలు ముప్పై లక్షలు టెండర్ వేసి తీసుకున్నటువంటి ప్రబుద్ధులు వాళ్ళు.
ఎండోమెంట్ టెండరేస్ తీసుకుంటారు. చాలా ఒక బీర్ ఒక బీర్ అని మాట్లాడిన వాళ్లకు ఇది సమాధానం.
ఎస్,
ఒకటే బీర్ ఉందాడా? ఒకటే బీర్ ఐదు మంది ఎట్లా తాగుతారండి? మా వాళ్ళు అదే అదే మా వాళ్ళు చాలా స్ట్రాంగ్, గట్టిగా తాగుతారు ఐదైదు బీర్లు.
మళ్ళీ అది కొట్టుకొచ్చింది బాయ్ అది.
ఒక బీర్ ఎట్లా తాగుతారు అని అడుగుతున్నారు ఇద్దరు ముగ్గురు వచ్చి. పక్కన రెండు బీర్లు, గోడ పక్కన రెండు బీర్లు కనబడుతున్నాయి. ఏం మాట్లాడుతున్నారు భయ్, నాకు అర్థం కాదు. మీరు ఒక తప్పు చేస్తే కెమెరా ముందుకొచ్చి అవును తప్పు జరిగింది, ఇంకొకసారి ఇట్లా చెయ్యము అని చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? డిఫెండ్ చేసుకుంటున్నారా మీరు? పోనీ డిఫెండ్ చేసుకోవాల్సినటువంటి పద్ధతి ఇదేనా? కెమెరామ్యాన్ మీద దాడి చేస్తారా? ఎవరిని బెదిరిస్తున్నారు మీరు? అంటే ప్రశ్నించే గొంతు కరప్ట్ అయిపోతది అని చెప్పి నిర్ణయించేస్తారా మీరు? తను డబ్బులు అడిగినటువంటి రుజువు ఏదైతే ప్రూఫ్ దమ్ముంటే మీరు ముంగట పెట్టుండి. మీరు తాగినట్టు ప్రూఫ్లు పెట్టిరు ముంగట. సిగ్నేచర్ ఫౌండర్ మహేందర్ గారికి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, బాలాజీ చేసిన తప్పులు మస్తున్నాయి, బాలాజీ కార్లా కూర్చొని కళ్ళు అమ్ముతాడు. అవునాయా, ఆయన వృత్తి అది, ఆయన గౌడు, ఆయన వృత్తి అది, తప్పేమున్నది కళ్ళు అమ్ముతే?
ఇంకొక విషయం ఏంటంటే బాధాకరమైనటువంటి విషయం ఇది వేదన్ బాయ్.
దీంట్లో ఫ్యామిలీస్ని ఇంటర్ఫేర్ చేయడం అనేది చాలా బాధ అనిపిస్తుంది మాకు. అంటే మనం ఆగకపోతే పర్సనల్ గా మన ఫ్యామిలీని తీస్తాడు, మన బ్యాక్గ్రౌండ్ తీస్తాడు.
చెట్టు మీద కొంగ బాలాజీ దొంగనంట.
ఎస్,
అంటే తప్పుని తప్పని చూపించడం తప్ప.
నా తప్పు అయిపోయింది. ఒక్కవేళ బాలాజీ గౌడ్ అనే ఒక జర్నలిస్ట్ తప్పు చేసుంటే ఆ రోజు దిష్టి బొమ్మ దహనం చేశారు. నేను బాసర గడ్డ పైన ఈ బాసర విషయంలో కల్పించి నేనేమన్నా రాసున్నా పెట్రోల్ పెట్టి అగ్గి పెట్టేరి, సజీవ దహనం అయిపోతా. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పాలి?
మాట్లాడుతూ మాట్లాడుతూ రెండు విషయాలు కూడా మాట్లాడారు. హిందూ ఆలయం వద్ద ప్రాస్టిట్యూషన్ మాఫియా, ఇది నిజమా?
ఖచ్చితంగా నేను అది
అసలు ఏం జరుగుతుంది? నాకు అప్పుడెప్పుడో నేను టెన్త్ ఇంటర్ స్టాండర్డ్స్లో ఉన్నప్పుడు యాదగిరి గుట్టలో ప్రాస్టిట్యూషన్, ఇప్పుడు ఇప్పుడు ఈ గుట్ట కింద వ్యభిచార గృహాలు ఉంటాయి అని చెప్పి అదేదో విన్నా.
ఎస్ గుట్ట కింద అని చెప్పి ఎస్
అక్కడ నుంచి ఇప్పుడు చాలా అక్కడ నీట్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ తెలిసింది.
అవునండి.
బాసరాలో అలాంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి.
ఎన్ని చూపించమంటారు? మీరు వస్తారు కదా ఇప్పుడు. ఎలా ఎక్కడ ఏ లాడ్జింగ్లో చూసినా అదే పరిస్థితి, ఎక్కడ ఏ విల్లా చూసినా అక్కడ అదే పరిస్థితి. ఒక విల్లాస్ దగ్గర మేము డైరెక్ట్ ఆ రోజు మేము చూడడం జరిగింది. మేము దూరం నుంచి చూసాం. ఒకవేళ ఒక కార్, ఒక ప్రెస్ కార్ కావచ్చు, ఒక పోలీస్ వెహికల్ వస్తుందంటే వాళ్ళు అలర్ట్ చేస్తారు. ఒక లేడీ చాట ముంగడ పెట్టుకొని బీడీలు చేస్తూ ఉంటుంది. ఆమెను కలిస్తే మొత్తం ఇంకా ఆ విల్లాస్లో ఒక విల్లా ఇచ్చేస్తారు మనకు.
బ్రోకర్ అన్నట్టు ఆమె.
అదే కదా, ఇంకేముంది, ఇంకా క్లియర్గా ఉంది.
అమ్మాయి అమ్మాయిలు ఎక్కడి నుంచి వస్తున్నారు
అమ్మాయిల గురించి అయితే నిజంగా చెప్తున్నా,
అంటే అక్కడ ఉండే వాళ్ళ, నివసించే వాళ్ళ,
హైదరాబాద్ హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి చిన్న చిన్న పిల్లలు, మైనర్స్ కూడా కాదండి.
వీళ్ళందరిని ఎవరు మెయింటైన్ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళని?
ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అంటే వీళ్ళంతా లాడ్జింగ్లో ఉన్న వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా ఇదంతా చేస్తా ఉన్నారు.
భక్తులు పోయి ఉండాల్సినటువంటి రూమ్లలో ఇలాంటివి చేస్తే మరి పవిత్రత ఎక్కడుంది?
అవును, అక్కడ ఎక్కడుందని అంటున్నా నేను కూడా అదే ప్రశ్నిస్తున్నా కదా ఇప్పటికే.
అలా పవిత్రత అపవిత్రత గురించి పదాల అర్థాలు అడుగుతున్నారు వీళ్ళు ముందుకొచ్చి.
ఎస్, అదే అదే అదే
నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆలయాల వద్ద వైన్స్ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వాల పైన ప్రశ్నించే దమ్ము నీకుందా?
డెఫినెట్లీ బాయ్. ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకుంటే టెంపుల్ ప్రామిసెస్ లో వన్ కిలోమీటర్ రేడియస్ లో వైన్ షాప్ ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడతాం. దాంతో పాటు ఆ వైన్ షాప్ ఓనర్ నువ్వు టెంపుల్లో కూర్చోపోయి తాగు, లేకపోతే గోదావరి గట్టులో కూర్చోపోయి తాగు అని చెప్పేసి ఎవడు చెప్పడు. అది ఆ సెన్స్ అనేది మన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఆ దేవాలయము అనే ఒక బాధ్యత, ఒక భక్తి ఉంటే వీళ్ళు ఇట్లా వచ్చి ఈ హోటళ్లలో బహిరంగంగా తాగే వాళ్ళు కాదు అని నేను అంటా. మీరు ఎక్కడన్నా తాగండి, ఎన్నో ప్లేస్లు ఉన్నాయి కదా వేదన్ బాయ్.
నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ ఎందుకు వైన్ షాపుల పర్మిషన్లు కూడా ఆలయాల వద్ద ఎక్కువ ఎందుకు ఇస్తున్నది?
ఎందుకు ఇస్తున్నా?
బిజినెస్ ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఇస్తుంది, అది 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 కరెక్టే.
ఎస్, అవును,
కానీ నాకు ప్రశ్న ఏంటంటే మరి వాళ్ళకు కూడా ప్రశ్నించు, మా హిందూ ఆలయాల దగ్గర వైన్ షాపులు పెట్టకండి అని కూడా ప్రశ్నించే గొంతు మీది కాదా అని అడుగుతున్నారు వాళ్ళు.
ఎస్, ఖచ్చితంగా నేను అడుగుతున్నా. నేను నేను దానికి కూడా నేను సమాధానం చెప్తా. టెండర్స్ ఏవైతే ఇప్పుడు ఈ టెండర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు దక్కించుకున్న తర్వాత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ స్వేచ్ఛ మాకు ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు.
అవును సోయం ఉండ మనకు ఉండాలి
ఉండాలా, అది ఆ సోయం మనకు ఉండాలా.
అక్కడ నుంచి ఆ మందు బాటిల్ తీసుకొని సైలెంట్ గా వాళ్ళు పడేసి ఉంటే ఈ వీడియో ఇంత దూరం రాకపోతుండే, ఇంత పంచాయతీ కాకపోతుండే అనేది నీ వాదన, రైట్?
వాళ్ళకి నేను ఒక మాట చెప్పాను, ఇంకొకసారి బాసరలో ఇట్లాంటిది జరగకూడదు అని చెప్పేసి చెప్పిన టైంలో వాళ్ళు ఏమన్నారంటే నాకు, మా బాసరలో మేము ఏమన్నా చేస్తాం, నువ్వు ఎవడివి అని చెప్పి నాకు అంటా ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ డే ఇది, ఆ రోజు మేము పిఎస్కి వెళ్ళినాం, కాళ్ళు పట్టుకోవడానికి ముందుకొస్తే పెద్దోళ్ళండి అని చెప్పి నేను చేతులు ఇట్లా అడ్డం పెట్టి ఆపేసిన నేను. అంటే ఆ రోజు మీకు ఇవన్నీ కనవాళ్ళే, ఎథిక్స్ కనవాళ్ళే, వాల్యూస్ కనవాళ్ళే, మేము పెద్దోళ్ళం, మేము చిన్నోళ్ళం, మరి మేము మనం పెద్దోళ్ళం, మా చిన్న పిల్లగాడి మనం ఎందుకు కాళ్ళు మొక్కాలని చెప్పేసి.
ఒకసారి దత్తు పటేల్ గారి నంబర్ ఇవ్వరా?
నన్ను అన్నన్న అనుకో లేకపోతే తమ్ముడు అన్న అనుకో, అది మనది నాది అని చెప్పేసి అని అంటాడు, నాది అని అంటాడు. ఆ వీడియో ప్రూఫ్ కూడా నేను మీకు ఇస్తా.
కెమెరామెన్ కూడా రమ్మని చెప్పండి ఒకసారి.
ఎస్, ఖచ్చితంగా.
రండి రండి, దా కూర్చో, ఇట్లా కూర్చో.
యా
దత్తు గారు అండి మాట్లాడేది?
అవును సార్,
నమస్తే అండి, నా పేరు వేదాంత్, వేదాంత్ మీడియా ఫౌండర్ ని.
చెప్పండి
ప్రజెంట్ ఆన్ కెమెరా ముందు ఉన్నారు మీరు.
సార్.
మన ముందు జర్నలిస్ట్ బాలాజీ ఉన్నాడు. బాసరలో జరుగుతున్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి మాట్లాడడానికి కాల్ చేశాను.
ఓకే,
మీ టైం ఫ్రీగానే ఉందా, మాట్లాడగలుగుతారా?
పర్వాలేదు, చెప్పండి సార్.
నా ప్రశ్న ఏంటంటే, మీరు ఒక సవాల్ ఇచ్చారు, అక్కడ బీర్ సీసాలు వాటర్ లో వచ్చినాయి, ఒక్క బీర్ సీసా మాత్రమే ఉన్నది, తాగుతున్నట్టు ప్రూఫ్ ఉన్నదా అని అడిగారు.
Okay
ఇప్పుడు మన ముందు తను ఒక రెండు వీడియోలు చూపించిండు, అందులో చాలా స్పష్టంగా గ్లాస్ లో నుండి బీర్ నోట్లో పోసుకున్నటువంటి విజువల్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మీరు ఆ ప్రూఫ్ చూపిస్తే ఎవరైతే తాగిర్రో ఆ వ్యక్తులను తీసుకెళ్లి అమ్మవారి తల్లి ముందు క్షమాపణ కోరుకొని కట్టు బట్టలతో పోతామని చెప్పారు.
ఓకే ఓకే
మరి మీరు విడిచినటువంటి వాక్యం పైన మీరు ఉండగలుగుతారా?
ఓకే నేను ఒక విషయం అడగచ్చా?
ఖచ్చితంగా, ప్లీజ్.
మా బాసర ప్రజలు, మా పూర్వీకులు వాళ్ళ ఆచారం కట్టుబాట్ల ప్రకారము అక్కడ అన్ని నడుస్తాయి. అట్ the same time బాసరకు సంబంధించి గుడి ఏదైతే ఉందో గోదావరికి గుడికి రెండు కిలోమీటర్లకి ఉంటుంది. దాన్ని పట్టుకొని రాంగ్ థంబ్నైల్స్ ప్రజెంట్ చేసి పబ్లిక్ ని తప్పుదో పట్టించి బాసర ప్రతిష్టని అబాసు పాలు చేసుడు ఎంతవరకు కరెక్ట్? సరే, ఓకే, ఇది మీరు అన్నారు కదా ఇప్పుడు ఇది తాగిరు చేసిరని, దీనికంటే పెంట ఇదంతా అయింది కదా, దీనికి ఆయన ఏం సమాధానం చెప్తాడు? అక్కడ ఉన్న ఆచారానికి కట్టుబాట్ల ప్రకారం ఉన్నాము, అక్కడ మొత్తము వరద వచ్చింది, కొట్టుకపోయింది, ఆ వరదలో అక్కడ ఏం జరిగిందో నేను లేను, నన్ను మధ్యలో ఇన్వాల్వ్ చేసుడు ఎందుకు?
మీరు మధ్యలో వచ్చారు,
గుళ్ళో గుడిలో తాగినట్టు తమ్ముల్స్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఆలయం దగ్గరనే ఉంది, అది ఆలయం పక్కనే ఉంది.
ఒకవేళ ఒకవేళ సార్ ఒకసారి ఒక్క నిమిషం, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం అంతా, మరి ఈ మధ్యలో ఈ వీడియో ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
అక్కడ ఫ్లడ్స్ జరుగుతున్నాయి అని చెప్పి వాళ్ళు కవర్ చేయడానికి వచ్చిన సమయంలో అక్కడ కొంతమంది ఇట్లా తాగుతున్నారని కంప్లైంట్ చేయడం వల్ల వచ్చింది.
Total wrong. అక్కడ ఉన్న సాక్షులు కూడా ఉన్నారు, అక్కడ కానిస్టేబుల్ కూడా ఉన్నారు, అందరు ఉన్నారు.
మేము ఆల్రెడీ పైన పైన స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడడం జరిగిందండి, డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళతో కూడా.
నేను ఎట్లా డిఫెండ్ చేయాలో నాకు బాగా తెలుసు సార్. నేను నేను ఎట్లా డిఫెండ్ చేయాలో నాకు బాగా తెలుసు. నేను డిఫెండ్ చేస్తున్నాను. మీకు నేను ఫ్రీ టైం ఇచ్చినప్పుడు నేను మీ స్టూడియోకి వచ్చి మాట్లాడతాను. ప్రస్తుతం నేను భోజనం చేస్తున్నాను, ఆ చేతిలో అన్నం ఉంది.
దత్తు గారు Dattu గారు మీరు భోజనం చేయండి, నేను వద్దంటలేను.
Don't mind,
భోజనం చేసే సమయంలో ఎవరిని కూడా మనం ఆప ఆపే రైట్ మనకు లేదు. నేను అడుగుతున్నది ఒకటే ఒక్క ప్రశ్న.
ఆ వీడియో రిలీజ్ చెప్పండి.
ఫస్ట్
దాని గురించి ఖచ్చితంగా మనం మాట్లాడదాం. కానీ మొదట్లో మీరు ఏదైతే డిఫెండ్ చేశారో, మేము తాగలేదు, తాగినట్టు ప్రూఫ్లు ఉంటే కట్టు బట్టలతోటి ఆలయం దగ్గరికి వెళ్తా అన్నారు.
Okay, at the same time okay, ఈ ఈ రోడ్ మీద ఈ రోడ్ మీద బ్రదర్, ఈ రోడ్ మీద తింటాను, ఓకే.
మాట మీద మీరు ఉంటున్నారా అని అడుగుతున్నాం అంతే.
బట్ నేను ఎక్కడైతే నేను తాగుతున్నా అని చెప్పేసి
మీరు తాగుతున్నారని వేసారా
అనలేదు.
విలేజ్ ఉంది
నో నో నో
దత్తు గారు?
ఉంది ఫోన్లు సార్, ఒక్క నిమిషం.
మీరు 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 తప్పుగా తీసుకుంటున్నారు దత్తు గారు, మీరు తాగుతున్నట్టు ఎక్కడ చెప్పలేదు.
లేదండి, మీరు మీరు ఒక్క నిమిషం లైన్ లో ఉంటే కనుక six minute twenty two seconds లో ఒకసారి, టెన్ మినిట్ ఫిఫ్టీ సెకండ్స్ లో ఒకసారి, అండ్ సెవెంటీన్ మినిట్స్ సంథింగ్ ఆ చేంజ్ లో నేను తింటున్నాను, ఆ ఫోన్ ఆపరేట్ చేయడం రావట్లేదు, నేను తాగినట్టు ప్రూవ్ చేయి, నాకు అలవాటు లేనిది నువ్వు అంటగడుతున్నావు ప్రూవ్ చేయని నేను చెప్పాను. నన్ను ప్రూవ్ చేయమని చెప్పండి. ఇప్పుడు
దత్తు గారు, నేను మళ్ళీ మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నాము, ఒకవేళ మీరు తప్పుగా తీసుకుంటే వ్యక్తిగతంగా క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
sir, I don't need to answer your question, I don't need. ఆయన నీ దగ్గరికి వచ్చి ఏమో మాట్లాడింది కావచ్చు, నాకు సంబంధం లేదు. ఆయన ఉంటే ఆయన ఓకే, తెలుసు తెలుసు, మీరు కూడా పెట్టండి సార్, పెట్టండి, సీరియస్ గా పెట్టండి.
ప్రూ వేదాన్ మీడియా ప్రూఫ్లు ఉంటేనే మాట్లాడుతుంది దత్తు గారు, మళ్ళీ చెప్తున్నాం చాలా స్పష్టంగా విత్ ప్రూఫ్స్ తోటి మాట్లాడుతున్నాం.
అట్ the same time నేను తాగిన విజువల్స్ కూడా ప్లే చేస్తే మేము అందరం కలిసి పోయి క్షమాపణ చెప్తాం.
ఇప్పుడు కూడా చెప్తున్నాం మీరు తాగలేదు.
బస్ నేను కూడా చెప్తున్నా.
ఆ లేదు, నేను తాగినామని ఆయన ఎట్లా చెప్పిండు?
ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాం, ఆయన నోరుతో కూడా చెప్పిస్తాము, దత్తు అనే వ్యక్తి తాగలేదు.
ఆయన స్టాండ్ ఎందుకు లేడు? లేదు, ఇప్పుడు ఆచారం నడుస్తుంది కాబట్టి అక్కడ ఇది వర్కౌట్ అయితే నేను చెప్తే ఓకేనా మీకు?
ఆచారం ఉంటే అక్కడనే, అక్కడ మాట్లాడేటప్పుడే
లేదు, ఇప్పుడు ఇప్పుడు అప్పుడు వీడియో ముందు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, వీడియో ముందు నా పరువు అంతా ఆన్లైన్ లో సాంఘిక మాధ్యమాలు మంట కలిపి ఇప్పుడు ఆయన చెప్తుండు కాలేదు అంటే ఇప్పుడు నేను కూడా చెప్తా వాళ్ళు తాగిరు కావచ్చు.
తాగిరు కావచ్చు, you are యాక్సెప్టింగ్.
కాదు, నేను నేను ఇప్పుడు నన్ను డిఫెండ్ చేస్తున్నా కదా, నేను తాగినట్టు ప్రూవ్ చేయమని చెప్పండి.
మీరు తాగలేదు, మీరు తాగలేదు.
అప్పుడు
విజువల్స్ లో విజువల్స్ లో దత్తు గారు తాగినటువంటి విజువల్స్ లేవు, మేము మీరు తాగిరని చెప్పం.
ఉంది ఉంది, మీరు చూడండి, మీరు వేదాంత దాంట్లో రిపీట్ చేయండి. I repeat again, Dattu అనే ఒక చూడండి చూడండి
ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. దత్తు గారు, కొద్దిసేపు మనం వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టి ఆలయము, ధర్మము, అమ్మవారి తల్లి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దామా?
సార్, ఇది వ్యక్తిగతంగా వచ్చింది. నేను అదే మీరు ఇప్పుడు మీకు ఒక వీడియో నేను రిలీజ్ చేయబోతున్నాను నా ఛానల్ ద్వారా. ఆ ఛానల్లో నేను చెప్పవలసిన విషయాలు, ఈ మహాత్ముడు, ఈ పక్కకున్న మహాత్ముడు ఎంత గొప్పవాడు, అతను చేసిన కార్యాలు, నిర్వాకాలు అవన్నీ నేను మీకు కళ్ళు కట్టినట్టు విత్ ఎవిడెన్స్ తో సహా, వీడియో ఎవిడెన్స్ తో సహా నేను మీకు చూపిస్తాను.
ఎస్.
ఇదే వేదాంత్ టీవీకి.
ఇది ఇది నేను ఏమంటున్నానంటే ఇది చిన్న పిల్లల ఆట అవుతుంది.
సార్ ఒక నిమిషం, సార్ ఒక నిమిషం, ఒక నిమిషం సార్, అది ఎగ్జాక్ట్ గా పర్ఫెక్ట్ గా నేను అదే చెప్పబోతున్నాను.
ఎందుకు? తన తప్పులు మీరు చూపెట్టడం, మీ తప్పులు తను చూపెట్టడం కాదు.
కోతి పోతుకుంటే అది అదే అదే సార్, అదే గుడి గురించి ఎందుకు రావాలి, వచ్చిన ప్రస్తావన ఏంది, గర్భగుడిలో సార్ ఆయన పెట్టిన థంబ్నైల్స్ లో ఉన్న కంటెంట్ ఏంటి సార్ మీరు చూడండి ఒకసారి.
ధర్మం గురించి మాట్లాడదాం కొద్దిసేపు అంటున్నాను. ఏమన్నారు? గర్భగుడిలో మందు అవుతున్నారు అని చెప్పి పెట్టిరు ఏమన్నా మీరు?
ఎక్కడ పన్నెండు రెండు గుడిలో గుడిలో
బాసర పుణ్యక్షేత్రం గురించి మనం పెట్టినాం, అక్కడ జరుగుతున్నది
ఓకే,
గుడిలో పెట్టారు సార్.
అని చెప్పేసి మనం మాట్లాడినాం.
చూడండి మీరు, మహేంద్ర అన్న గారితో నేను ఫోన్ చేసి ఆయన కాదు మేము పెట్టలేదు అన్న తర్వాత అదే వీడియో కంటిన్యూ చేస్తూ థంబ్నైల్స్ నేను చూపించిన. వేదాంత్ గారు ఒక్క నిమిషం నేను చెప్తాను నేను sir, twenty four hours తర్వాత ఈ వీడియో బయటకు ఎందుకు వచ్చిందో అడగండి,
ఎస్ yes ఖచ్చితంగా ఆ ప్రశ్న ఇరవై నాలుగు గంటల తర్వాతనే వీడియో ఎందుకు బయటికి వచ్చింది బాలాజీ గారు
ఎస్
ఎందుకు వచ్చింది
చెప్పాలి.
యా ఖచ్చితంగా.
అదే బాలాజీ గారు చెప్పారు కదా, అదే సార్ ఒక్క నిమిషం, నేను వింటున్నాను సార్,
ఎందుకంటే ఆ రోజు మేము పిఎస్ నుంచి మనం ఆడంతా మాట్లాడుకొని వీళ్ళంతా కాళ్ళు మొక్కి ఇదంతా చేసి
ఇందాక చెప్పారు.
ఏమనుకోతుంది నా చెవికిపోతుంది.
చేసిన తర్వాత అన్న ఒక ఒక ప్రోమో చేయడానికి ఎంత టైం పడుతుంది మీరు చెప్పండి ఒకసారి.
నేను మాట్లాడిన తర్వాత ఆ సార్ కంటిన్యూ చేయండి. ఆ సార్ ఇగో సార్ ఒక్క నిమిషం. ఈ సార్ చేసిన నిర్వాహకము నా నెక్స్ట్ నాది eight o'clock or morning ten o'clock నేను నా వీడియో రిలీజ్ చేస్తున్నాను. ఈ సార్ భాగవతం మొత్తం నేను పెడతా సార్, మీరు చూడండి.
పెట్టండి బాలాజీ. నేను ఏమంట నేను ఏమంటున్నా దత్తు గారు, నాకు ఒక చిన్న
అయితే నేను అనేది ఏంటో చెప్పనా, నేను నేను అనేది ఏం చెప్పనా సార్, నేను అనేది ఏంటంటే కోతి కోతి కొట్టుకుంటే నక్కగా రొట్టె పోయినట్టు మేమిద్దరం కొట్టుకుంటే ఆ వ్యూయర్షిప్ మహేందర్ సారు దాన్ని పొట్టబోసుకోవడము, వ్యూయర్షిప్ పెంచుకోవడము ఇది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. అట్ the same time నాతో నేను ఉంటే రండి, నేను మాట్లాడతా. ఈ లో బాసర మొత్తము
ఆలయం వద్ద ఉన్నటువంటి హోటల్లో కూర్చొని బహిరంగంగా తాగడం కరెక్టా మరి?
అది ఎండోమెంట్లో ఉంది.
సార్ అక్కడ ఫ్లడ్ వచ్చింది, అక్కడ వాళ్ళు తాగిండ్రు అని వీడియో వీడియో ఉంది అని చెప్తున్నారు కదా, ఆ వీడియో ఆయన సొంత రూమ్లో ఎందుకు వేసుకోకుండా మీ ఛానల్కి ఎందుకు వచ్చింది సార్?
ఎస్, నేను ఏమంటున్నా, ప్రూఫ్లు ఆడెందుకు పెట్టలేదు, ఈడెందుకు పెట్టిర్రు, ఈడెందుకు చేయలేదు, ఆడెందుకు చేయలేదు, ఇవి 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 wrong track లో తీసుకెళ్ళ తీసుకెళ్ళేటువంటి మాటలు ఇవి.
సార్ నాతో నెగోషియేషన్ ఎందుకు చేసిండు sir? Let me complete, let me complete, let me complete sir. కాదు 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 సార్, వేరే సార్ కెమెరాని మధ్యలో పెట్టి నాతో నెగోషియేషన్ ఎందుకు చేసిండు సార్?
కెమెరా ఖరాబ్ చేసిర్రు, ప్రశ్నిస్తే ఇరగొడతారని అడిగినారు.
సార్ నేను నేను మీకు విషయం చెప్పనా, నేను మీకు విషయం చెప్పనా, నేను మీకు విషయం చెప్పనా సార్, నేను మీ ముందుకు వచ్చి నా సెల్ ఫోన్ మీ కాడ పడేసి ఆ కెమెరా అయింది, పడి పడి ఇది ఖరాబ్ అయిపోయింది, నాకు యాభై వేలు అంటే మీరు ఇస్తారా సార్?
ఎస్,
జర్నలిజం అని చెప్పుకుంటున్నాడు ఈ వ్యక్తి. ఈ జర్నలిజం అనే చెప్పుకునే వ్యక్తి చేసేటి మొత్తం జర్నలిజం సార్.
అవును.
ఇవన్నీ ఇవన్నీ నేను చెప్తాను sir. I thank you so much, మీరు తీసుకొచ్చారు పబ్లిక్, నన్ను కూడా తీసుకొచ్చారు because of Balaji Goud.
Dattu గారు స్ట్రేట్, దత్తు గారు thank you for giving your time. Straight గా ప్రశ్న అడుగుతున్నా, ఆలయం వద్ద అలా కూర్చొని మందు తాగడం కరెక్టా రాంగా?
సార్ అది ముమ్మాటికి ఆయన వీడియో అయిన దాంట్లో రిలీజ్ చేసుకో చెప్పండి. ఇన్ని రోజుల తర్వాత వీడియో ఎందుకు బయటకు వచ్చిందో అది చెప్పండి చెప్పండి
దత్తు గారు రైటా రాంగా? దత్తు గారు, దత్తు గారు బాసర వాసులుగా మీరు చెప్పండి, ఇది కరెక్టా రాంగా?
సార్ ఎట్టి పరిస్థితులలో సార్ సార్ ఇప్పుడు మామూలుగా మనము గుళ్ళల్లో కోసుకుంటాము, తాగుతాము, దావత్ చేసుకుంటాము, తింటాము, అది కరెక్టా కదా?
అది ఖచ్చితంగా. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఏ ఆలయం యొక్క విశిష్టత దానికి ఉంటుంది.
అది కరెక్టా కదా సార్? మీరు నేను క్వశ్చన్ చేస్తున్నా, మీరు చెప్పండి.
ఎస్,
బాసర జ్ఞాన సరస్వతి కాదు, బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రము అక్కడ
జ్ఞాన సరస్వతి అమ్మవారు తల్లి దగ్గర తాగడము ఆచారంగా ఉందా?
అది
కాదు, ఉంది గోదావరి ఘాట్ పైన. గోదావరి అక్కడ ఆ అందరూ అందరు కొలుస్తారు, పితృ పితృకార్యాలు చేసుకుంటారు సార్.
అది ఘాట్లోనా హోటల్లో, ఎండోమెంట్కి సంబంధించిన హోటలా, అది కూడా అడగండి సార్.
పితృకార్యాలకు మనం చేస్తాం కదా సార్, వాళ్ళకి ఇష్టమైన మనం పెడతాం బిస్కెట్ మీరు ఏదో ఒకటి అక్కడ అక్కడ నడుస్తాయి.
మీరు సమర్థిస్తున్నారా?
ఒకవేళ నాకు వద్దంటే సార్ సార్ నేను సమర్థిస్తలేను, నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్తే అప్పుడు నేను మాట్లాడితే ఏ విషయం అనేది.
నా ప్రశ్న అదే అండి, మీరు సమర్థిస్తున్నారా?
అక్కడ పితృకార్యాలు జరుగుతాయి కదా, మరి వాళ్ళు తీసుకురాకుండా బాలాజీ కాబట్టి రమ్మని అక్కడ కూర్చోమని చెప్పండి.
అవును.
ఇక్కడ తీసుకురావద్దు, ఇక్కడ పెట్టద్దు, ఇది పవిత్ర పుణ్యక్షేత్రము, మీరు ఇక్కడికి రావద్దని చెప్పని చెప్పండి sir. That is only what I'm asking.
Wrong track.
Correct track ఇది, it is not a wrong track. దీన్ని మీరు మీ studios signature studio wrong track తీసుకుపోయింది, వ్యాపార వ్యభిచారం జరిగింది సార్. అక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది, అన్ని ఉంది, అన్ని కళ్ళు మూసుకున్నాయని అంటున్నారు కదా, నువ్వు వచ్చి చూపించు మరి, ప్రూఫ్ చూపించు నువ్వు.
ఇదే విషయాన్ని మీరు ఇప్పుడు మీ ఛానల్లో మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదే విషయాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయొచ్చు కదా.
సార్
ఎందుకు ఇవి నీళ్ళల్లో కొట్టుకొని వచ్చిన బీర్ సీసాలని ఎందుకు డిఫెండ్ చేసుకుంటున్నారు?
Yeah
సార్ నేను ఒకటి విషయం చెప్తాను, నేను మధ్యలో వచ్చినాను, అతను ప్లే చేసిన వీడియోలో నేను మధ్యలో ఉంటాను. నాకు ఆ జరిగిన సిచ్యువేషన్ ఏందో తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను తెలుసుకుంటాను మా వాళ్ళ ద్వారా. ఆ రోజు ఆ సీసీ కెమెరాస్ అన్న నా నేను నా హోటల్ అని నేను అనుకుంటున్నాను కదా, ఆ అటువంటి హోటల్లో సీసీ కెమెరాస్ నేను చూద్దామంటే కూడా అక్కడ పవర్ సప్లై క్లోజ్ అయిపోయింది. ఓకేనా? క్లోజ్ అయిన తర్వాత నేను అడిగి తెలుసుకున్న ప్రకారము అక్కడ వాళ్ళు తాగలేదు. ఆ బీర్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చినాయి అక్కడ నుంచి. సరే ఓకే, తాగిన విజువల్స్ ఉంటే అక్కడ ఆచారం ఉంది కావచ్చు అని మా మా గ్రామస్తులు మా పూర్వీకులు చెప్తున్నారు కదా,
మీరు కట్టుబట్టలతోటి ఎవరైతే తాగినారో వాళ్ళందరినీ తీసుకెళ్లి క్షమాపణ చెప్పించండి సార్.
లేదు, ఫస్ట్ నన్ను ప్రూవ్ చేయమని చెప్పండి సార్. మా మా ఊరి ప్రజలందరూ అక్కడ తాగితే తప్పు లేదు, ఎందుకు మీరు భయపడుతున్నారు సార్?
రైట్, నా నా క్వశ్చన్ అది, తాగడం తప్పు కాదు అనేది మీ మీ వాదన, రైట్?
మేము భయపడలేదు. నేను ఏమంటున్నా సార్, ఇప్పటికీ నొప్పుకోలేదు, ఇప్పటికీ నొప్పుకోలేదు అనలేదు.
ఊరు ప్రజలు అంటున్నారు అట్లా,
పిండ ప్రదానం దీనికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పితృకార్యాలు వాళ్ళ సాటిస్ఫై చేయడానికి వాళ్ళు క్వార్టర్ గాను బీరో గాను పెడతారు
అక్కడ ప్రసాదంగా పెట్టి దాన్ని కొంచెం స్వీకరిస్తారు. ఇప్పుడు ఈ హోటల్లో తాగిన వాళ్ళు వాళ్ళు కూడా సేమ్ అదే కార్యక్రమంలో భాగస్వామ్యంలో అయి ఉన్నారా?
సార్. నేను ఏమంటున్నాను, I repeat again, హోటల్లో తాగింది ఏదైతే ఉన్నారో మీరు నాకు ప్రూవ్ చేయాలా, అట్ the same time నా వీడియో కూడా రావాలా, అప్పుడు మాత్రమే నేను పోయి వాళ్ళని తీసుకొని
బరాబర్.
రైట్,
ఆ మహాశయుడిది, ఆ గొప్ప వ్యక్తిది, ఆ త్యాగధనుడిది జీవిత చరిత్రని పుటలు పుటలుగా చదివి మీకు వినిపిస్తుంది with proof sir, with proofs. అప్పుడు ఇదే Vedant sir, you have to call me, you have to call me sir.
sure, ఇప్పటికైనా welcome చేస్తున్నా, నో ప్రాబ్లం. మీరు వచ్చి కూర్చొని ఎస్
నేను ఇదే స్టూడెంట్స్ కి నేను వస్తా, నేను వచ్చి అప్పుడు ఆ సార్ గురించి నేను చెప్తా సార్.
రైట్.
సనాతన ధర్మం గురించి మాట్లాడి ఈ ఈ పెద్ద మనిషి చేసిన కథలు కార్ఖాన్లు ఆ వీడియోలు మొత్తం ఉంటాయి. ఈ బిగ్ బాస్ ఈ A two sir, A two sir ఎందుకంటున్నా అంటే రేపు చూపిస్తా ఏ టూ అనేది ఏంటనేది మీరు మెన్షన్ చేసి పెట్టుకోండి ఏ టూ అనేది.
ఫైనల్ గా తాగిన విజువల్స్ అనేవి వచ్చాయి.
ఎస్
వాళ్ళు అంటున్న విషయం ఏంటంటే ఇది ఒక ఆచారం, ఇక్కడ తాగుతారు.
యా
ఇప్పుడు మీరు ఏమంటారు? అక్కడ ఇది ఆచారం, ఆలయాల దగ్గర తాగడం ఆచారం అంటారు.
మీరు బయట తాగితే నేను ఏం అనకపోయేవాడిని అని నేను అంటున్నా. ఎండోమెంట్ హోటల్ ఏదైతే ఉందో అక్కడికి మీరు వస్తారు, నేను వస్తా, నాతో పాటు నా ఫ్యామిలీ వస్తుంది, నాతో పాటు నా హిందూ బంధువులు వచ్చే టైంలో ఆ టేబుల్ పైన అది టెండర్ వేసుకొని గవర్నమెంట్ హోటల్ అని నేను చెప్తా, ఆ టిఫిన్ సెంటర్ ఇది ఇది మీరు సమర్థిస్తారా?
ఫ్యామిలీ వచ్చే ప్లేస్, ముఖ్యంగా భక్తులు వచ్చే ప్లేస్లో అట్లా తాగడం అయితే తప్పు, ఖచ్చితంగా తప్పే.
భక్తులు ఎస్.
దానికి అందించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక్కడ ఆయన ఏం చేస్తున్నా అంటే మనం మాట్లాడుతుంది ఒకటైతే ఆయన చెప్తుంది ఇంకొకటి. ఖచ్చితంగా నేను దత్తు పటేల్ గారికి నేను ఇంకొక మాట చెప్తున్నా, ఎవరైతే నీ నీ బాసర నీ ఓని గ్రామస్తుల నుంచి దాంతోపాటు నీ టోటల్ నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి డాటా వచ్చింది. నువ్వెంత లంగ పని చేసినావు, నువ్వెంత ఎంతమందిని ముంచినావు, ఎంతమంది దగ్గర ఏమేమేమేం చేసిర్రు అనేది కూడా వచ్చింది. ఖచ్చితంగా కాలమే సమాధానం చెప్తుంది అనడానికి నేను వదిలేస్తా. అమ్మవారి కోసం మేము ఇక్కడ ప్రయత్నిస్తున్నాం. డబ్బుల విషయంలో మేము రాలేదు. ఎక్కడైతే డబ్బుల గురించి మమ్మల్ని బ్లేమ్ చేస్తా ఉన్నారు,
అంటే ఇరవై నాలుగు గంటలు ఎందుకు ఆగడం జరిగింది అన్న దానిపైన తన ప్రశ్న. సరే, నువ్వు if you are really fighting for dharma, why why అంటే ఆపడం ఎందుకు ఇరవై నాలుగు గంటలు?
ఎగ్జాక్ట్లీ నేను నేను చెప్తానండి ఇప్పుడు. Yes ఎగ్జాక్ట్లీ ఏమైంది, ఏ టైంలో జరిగింది ఇదంతా? రెండున్నర నుంచి మూడు గంటల సమయంలో జరిగితే ఐదు గంటల సమయం నుంచి ఐదు, ఐదు బావు, ఐదున్నర ఈ టైంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము డైరెక్ట్ కూర్చున్నాం. కంప్లైంట్ ఇచ్చేసి వెళ్ళే టైంలో ఒకవేళ నిజంగా నేను డబ్బులు డిమాండ్ చేస్తే వాళ్ళు నా మీదే అన్న కేసు, లేకపోతే నేను వాళ్ళు వాళ్ళు నా మీదే అన్నా, నేను వాళ్ళ మీదే అన్నా.
అవును, ఇందాక అధికారులు చెప్తున్నారు ఎఫ్ఐఆర్ కూడా అయింది, వాళ్ళ వాళ్ళ పైన మీరు పెట్టిన ఎఫ్ఐఆర్ కూడా అయింది.
అయింది అయింది ఎందుకైంది? రుజువైందా లేదా? అక్కడ రుజువైందా లేదా? సో అదొకటన్న. ఇంకోటి ఏంటంటే ఆ టైంలో క్షమాపణ చెప్పిపిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాసర ప్రజానికానికి తెలియాలి, ఖచ్చితంగా ఇంకోసారి రిపీట్ కాదు అని చెప్పేసి వాళ్ళు మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. కెమెరా డ్యామేజ్ అయిందో, ఎందుకంటే నేను ఒక సంస్థలో చేస్తున్నానండి, నాకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇస్తారు. ఇవాళ నీ వేదాన్ మీడియాలోనే నేను ఒక నీకు వన్ ఆఫ్ the యాంకర్గా కావచ్చు, లేకపోతే ఒక రిపోర్టర్గా వస్తే మీరు నాకు డ్యామేజ్ అయిన తర్వాత సరే నేను డ్యామేజ్ అయింది నేను చేయించుకుంటాను మీరు అంటారా? యాజ్ ఎ ఓనర్గా ఏం జరిగిందో దానికి పరిష్కారం అనేది చూసిన తర్వాత ఆ చేయించుకొని రా బాబు అని అంటారా? లేకపోతే లేదంటే మనకి విచ్చలవిడిగా మన దగ్గర డబ్బులు ఉన్నాయి మనమే చేయించుకుందాం అని అంటారా? సో ఆ ప్రయత్నంలోనే మనం క్లియర్గా రైట్ లేదు, ముట్టుకోవడానికి లేదండి.
అసలు ధ్వంసం చేయడానికి రైట్ లేదు, లేదు.
మా మహేందర్ గారు, మా చైర్మన్ గారు ఒక మాట చెప్తారు, ఇన్ కేస్ సీఎంకి కూడా మన కెమెరా ముట్టే అథారిటీ లేదు అని చెప్పి చెప్తారు. వాళ్ళు ఎవరండి? ఒకవేళ మేము డబ్బులు డిమాండ్ చేసుంటే మేమున్నాం ఇద్దరం, వాళ్ళు పది మంది ఉన్నారు. ఇలా దత్తు పటేల్ ఇవాళ ఆ వీడియోస్లో చెమట ఇట్లా తీసుకుంటా ఎంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు. నేను ఇలా డబ్బులు డిమాండ్ చేసుంటే ఆ రోజు మా పరిస్థితి ఏముండాలా? ఎందుకు కప్పిపుచ్చుకుంటున్నారు? వీళ్ళు ఒక తప్పుని కప్పుపుచ్చుకోవడానికి ఎన్నో తప్పు ఎన్నో తప్పులు చేస్తున్నారు వీళ్ళు. పర్సనల్ లైఫ్ని ఇంటర్ఫేర్ చేశాడంటే వీడు ఎంత ఆడంగినా కొడుకు అనేది అర్థం చేసుకోవాలన్న. నేను ఏ విషయంలో మాట్లాడుతున్నా, అతనే విషయంలో మాట్లాడుతున్నాడు.
అసలు matter is not about Dattu Patel, matter is all about ఆ ఆ ప్లేస్లో తాగడం,
yes, మొత్తం తాగడం తాగడం అనేది ఖచ్చితంగా డైవర్ట్ చేసి వీళ్ళు ఎస్ వీళ్ళ దగ్గర స్టఫ్ లేకపోయి ఇదంతా కూడా ఇలా ఫ్యామిలీస్ని ఇన్వాల్వ్ చేయడము, నా ప్రాపర్టీస్ గురించి తీయాల్సిన అవసరం ఏముందండి?
దాన్ని డైవర్ట్ చేసి దత్తు పటేల్ వ్యక్తిగతంగా తీసుకెళ్ళారు ప్రయత్నం. అంటే ఏ టూ అంటున్నాడు, ఏదైనా కేసు మీ పైన ఉంది
నేను అది కూడా మీకు ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో నేను చెప్తా. కొన్ని విషయాలలో కూడా నేను మనము ఈ కొన్ని స్టింగ్ ఆపరేషన్స్ కావచ్చు, లేకపోతే ఒక స్పెషల్ స్టోరీస్ చేసే టైంలో, లేకపోతే కొన్ని విషయాలలో ఇవాళ మనం మంచి చేయడానికి వెళ్తే మనకి ఇవాళ రాళ్లతో దెబ్బలు తగులుతున్న రోజుల్లో మనం ఉన్నాం.
పడితే పడితే
ఇవాళ నేను ధర్మం కోసం మాట్లాడే టైంలో నా విషయాన్ని సృష్టిస్తున్నారు.
రైట్
ఏంది అసలు, ఏం జరుగుతా ఉంది, అసలు ఎక్కడి నుంచి ఎటుపోతా ఉంది? ఇవాళ మేము దత్తు పటేల్ గారు, నేను అదే చెప్తున్నా, దత్తు పటేల్ గారు మీరు చాలా చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాం మీకు. నేను ఎవరైతే నాకు ఒక విషయంలో ఒక ఫ్యామిలీ ఇంటర్ఫేర్ చేసి మాట్లాడిండో నేను ఆ విషయం కూడా నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలే. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇస్తే నేను నాకేమొస్తుంది అన్న, వాళ్ళ ఫ్యామిలీ బాధపడుతుంది, ఇలా నా ఫ్యామిలీ బాధపడుతుంది, నీ ఫ్యామిలీ బాధపడద్దు అని చెప్పేసి నేను ఇలా ఏమంటలే. అన్న నీకేముందన్న చెప్పా, నీకేముంది?
రైట్ అది మోరల్స్ ఎథిక్స్ మనకున్న ఎథిక్స్.
ఎస్సీ ఏసీ ఖచ్చితంగా మోరల్ ఎథిక్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్
అయినా ఒకటి ఈ వన్ వీక్లో నాకు చాలా మంది చెప్పడం జరిగింది, చాలా మంది సేమ్ సేమ్ ఒక మెసేజ్ చేయడం జరిగింది నన్ను చాలా స్ట్రాంగ్ ఉంచేందుకు. నిజం నిజం అనేది ఎప్పుడు ఒంటరిగానే ఉంటుంది అని చెప్పేసి. ఇలా నేను నిజం ఒంటరిగానే ఉన్నా, ఒక రోజు ఒక సైన్యంతోనే బాసరకు వెళ్తాం ఖచ్చితంగా. ఎవరైతే ఈ అడ్డమైన పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కడిగి పారేసే రోజు వస్తుంది. ఛాలెంజ్ విషయం జరిగింది. రానున్న రోజుల్లో ఎవరైనా ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా నిలిస్తే అగ్గి పెట్టేశామని చెప్పేసి నేను చెప్పిన. ఖచ్చితంగా ఉంది దమ్ము. ఇప్పుడు ఒక వేదాన్ మీడియాకి రావాలంటే, వేదాన్ ఇంటర్వ్యూ చేయాలంటే ఖచ్చితంగా ప్రతిదీ చూసిన తర్వాతనే ఇంటర్వ్యూ చేస్తారు.
చూసా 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 చూస్తా. ఎస్
నేను బాసర పిఎస్ లో నేను ఒక నలుగురి పైన ఐదుగురి పైన నేను పేరు రాయడం జరిగింది. దాంట్లో నేను దత్తు పటేల్ గురించి ఎందుకు రాయలేదు? ఒకసారి ఆలోచించాలా మీరు? దత్తు పటేల్ గారి పేరు ఎందుకు రాయలేను అంటే అక్కడ ఆయన తప్పు లేదు, లేదు కాబట్టి నేను రాయలేదు. అది నా నిజాయితీ.
రైట్ రైట్ సో ప్రజలారా, చాలా స్పష్టంగా వీళ్ళు మేము తాగలేదు, అవి నీటి వేవ్ కి వచ్చినటువంటి సీసాలు అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు పెట్టినటువంటి ప్రతి వీడియోలో ప్రతి వ్యక్తి అదే దాని విషయం పైననే వాళ్ళు సమర్థించుకుంటూ పోయారు. ధర్మాన్ని దూషించాలనో, ధర్మాన్ని ప్రశ్నించాలనో, ఇజ్జత్ తీసుకోవాలనో కాదు. ఈ రోజు ప్రశ్నించకపోతే రేపు రేపు ఇంకా దారుణమైనటువంటి పరిస్థితికి మన హిందూ ధర్మం వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. సో మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు కూడా పెట్టండి. సైనింగ్ ఆఫ్ వేదాంత్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Until then keep smiling. జై హింద్.